హలో అండి, ఈ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మిస్ అవ్వకుండా కంప్లీట్గా చూసే ప్రయత్నం చేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే అపర్ణ, ఇంద్రాదేవి, కావ్య, సీతారామయ్య నలుగురు మాట్లాడుకుంటూ ఉంటారు కదా. అప్పుడే కావ్య, నాకెందుకో ఇదంతా ఎలానో ఉంది తాతయ్య అని అంటే, ఎందుకు కావ్య భయపడుతున్నావు? నాకు నీపై పూర్తి నమ్మకం ఉందమ్మా, ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్లో నువ్వే గెలుస్తావన్న నమ్మకం నాకుంది అని సీతారామయ్య అంటే, అప్పుడే కావ్య, ఒకవేళ నేను గనక గెలిస్తే ఆయన ఓడిపోయారన్న బాధతో పాటు మళ్ళీ ఇష్టం లేని నన్ను ఇంటికి తీసుకురావాలి కదా తాతయ్య. అసలు నేను ఎప్పటికైనా తను తనంతట తనే నన్ను నన్ను నన్నుగా కోరుకున్నప్పుడే నేను వద్దామనుకునే అక్కడికి వెళ్ళిపోయాను అని అంటే, దూరంగా ఉంటే ఎప్పటికీ ఈ సమస్యలు పరిష్కారం కావు. నువ్వు ఇవన్నీ మనసులో నుంచి తీసేసి నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, ఖచ్చితంగా నువ్వే గెలుస్తావు, అంతా కూడా మంచి జరుగుతుంది కావ్య అని సీతారామయ్య చెప్తే, సరే తాతయ్య గారు, మీ అందరి సంకల్పం అదే అయితే నేను అలానే ప్రయత్నిస్తాను అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. ఇక ఇంటికొచ్చి కనకం కృష్ణమూర్తిలకు కూడా జరిగింది మొత్తం చెప్తుంది. అప్పుడే కనకం, తాతయ్య గారు చెప్పింది కరెక్టే, నీ ప్రయత్నం నువ్వు చేయి కావ్య, ఎలా అయినా మంచి జరుగుతుంది అని చెప్తుంది. ఇక ఇక రాజ్ కావ్యలిద్దరూ కూడా విడివిడిగా వాళ్ళ వాళ్ళ డిజైన్స్ని వేస్తూ ఉంటారు. అలా త్రీ డేస్ అయితే గడుస్తుంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్కి మీటింగ్ అయితే అరేంజ్ చేస్తారు ఆఫీస్లో. ఇక ఇద్దరూ కూడా వాళ్ళ వాళ్ళ డిజైన్స్ని తీసుకుని ఆఫీస్కి అయితే వస్తారు. రాజ్ అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉంటాడు తనే గెలుస్తాడని. ఇక ఆఫీస్కి రాగానే రాజ్ అటుగా వెళ్తున్న కావ్యని హలో ఆగు అని ఆపితే, ఏంటి ఏదైనా పని చేసే ముందు నా మొహం చూడడం శుభసూచకమని ఎవరైనా చెప్పారా అని అడిగితే, ఇక జీవితంలో ఆఫీస్లో నీ మొహం కనిపించకూడదని కంకణం కట్టుకున్నవాణ్ణి, నాకు నీ గుమ్మడికాయ మొహంతో పనేంటి అని అడిగితే, అప్పుడే కావ్య, ఇదే గుమ్మడికాయ భూత్ బంగ్లాలో తలకాయలా కనిపించింది ఎవరికో అని అడిగితే, ఇంతలో శృతి వచ్చి భూత్ బంగ్లా ఏంటి మేడం అని అడుగుతుంది. అప్పుడే రాజ్, ఏ మతిలేని శృతి, నీకేం తెలీదు ఆపు అని అంటే, భూత్ బంగ్లా స్టోరీని ఆపగలరేమో గాని ఈ కావ్యని ఆపలేరు అని అంటుంది కావ్య. సరేలే అది చూద్దాంలే పద అని చెప్పి ఇద్దరు కూడా మీటింగ్ హాల్కి వెళ్తారు. వీళ్ళిద్దరి మాటలు ఏమీ అర్థం కాక పాపం శృతి అయితే కన్ఫ్యూజన్లో పడిపోతుంది. మీటింగ్ హాల్లో రాజ్, కావ్యలు అలాగే కొంతమంది క్లయింట్స్ ఇద్ద అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. ఎంతకీ ప్రసాద్ గారు మీటింగ్కి రాకపోయేసరికి కావ్య అయితే ప్రసాద్ గారికి కాల్ చేస్తుంది. ఏంటి సార్ మీటింగ్కి వస్తానన్నారు, ఇంకా రాలేదేంటి, ఎక్కడైనా ట్రాఫిక్లో ఆగారా అని అడిగితే, సారీ సారీ అమ్మా, మేము వేరే కంపెనీతో డీల్ కుదుర్చుకున్నాం, వాళ్ళకే ఈ ప్రాజెక్ట్ ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్తారు. ఆ మాట వినగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. అదేంటి సార్ అలా ఎలా, మొన్న మీరు నాతో మాట్లాడింది అని అంటే, అప్పుడే ప్రసాద్ గారు, కొన్ని కొన్నిసార్లు నిమిషాల మీదే అన్నీ మారిపోతూ ఉంటాయి, దానికి ఎవరు మాత్రం ఏం చేస్తారు, ఏమీ అనుకోవద్దమ్మా అని చెప్పేసి కాల్ కట్ చేస్తారు. దాంతో అలా షాక్లో ఉండిపోతుంది కావ్య. ఏమైంది అని రాజు అడిగితే జరిగింది చెప్పేసరికి తను కూడా షాక్ అవుతాడు. ప్రసాద్ గారు అలా ఎలా చేస్తారు, అసలు ఈ విషయంని వెంటనే తాతయ్య గారికి చెప్పాలి అని అంటే ఇంతలోనే అక్కడి నుంచి క్లయింట్స్ అందరూ వెళ్ళిపోగానే అప్పుడే రాజ్, ఏయ్ ఇదంతా నీ ప్లానే కదా, ఎలాగో నాపై గెలవలేవని తెలిసి ఆయన నువ్వే ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేసుకోమని చెప్పావు కదా అని అంటే అప్పుడే కావ్యకి ఆ మాటతో చాలా కోపం వస్తుంది. మీకు నోటికొచ్చినట్టు మాట్లాడడం తప్ప ముందు వెనక ఆలోచించే అలవాటే లేదా, ఇక ఈ జన్మలో మీరు మారరా అని చెప్పి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. ఇక ఇక రాజ్ అయితే చాలా కోపంగా ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి హాల్లోనే అందరూ రాజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక రాజ్ కోపంగా వచ్చేసరికి కావ్య గెలిచిందేమో అనుకుంటారు అందరూ. అప్పుడే సీతారామయ్య, ఏంట్రా అంత కోపంగా అంత చిరాగ్గా ఉన్నావు, నా మనవరాలు గెలిచిందా ఏంటి అని అడిగితే, ఎవరు గెలవాలనేది తర్వాత తాతయ్య, ముందైతే అసలు ఆ మీటింగ్ జరగాలి కదా, జరగలేదు, ప్రసాద్ గారు రాలేదు, ఆయన వేరే కంపెనీతో డీల్ కుదుర్చుకున్నారట అని చెప్పేసరికి షాక్ అవుతారు సీతారామయ్య కూడా. ఇదేంటి బావా ఇలా జరిగింది అని ఇంద్రాదేవి అడిగితే, అదే నాకు అర్థం కావట్లే చిట్టి, ప్రసాద్ ప్రాజెక్ట్తో మనకు చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి అనుకున్నాను, మళ్ళీ మొదటికొచ్చాయేంటి అని అనుకుంటూ ఫీల్ అవుతూ ఉంటారు సీతారామయ్య. ఇదిలా ఉండగా రుద్రాని తన గదిలోకి వచ్చి ఎగిరి గంతులేస్తూ చిందులేస్తూ ఉంటుంది. నా ప్లాన్ సక్సెస్, నేను చాలా హ్యాపీ ఇప్పుడు అనుకుంటూ గంతుతూ ఉంటుంది. ఇంతలోనే రాహుల్ వచ్చి, ఏంటి మమ్మీ అలా గంతులేస్తున్నావు, ఈ ప్రాజెక్ట్లో రాజు గెలుచుంటే బాగుండేది కదా, అలా కాకుండా అసలు అనుకున్నదేది జరగకపోతే నువ్వేంటి ఇలా చిందులేస్తున్నావు అని అడిగితే, ఎందుకు జరుగుతుందిరా, అసలు వాళ్ళిద్దరూ గెలవకుండా ఈ కంపెనీకి ఈ ప్రాజెక్ట్ రాకుండా చేసింది నేనే కదా అని చెప్తుంది రుద్రాని. దాంతో షాక్ అవుతాడు రాహుల్. ఏం మాట్లాడుతున్నావు మమ్మీ, నువ్వు ఈ ప్రాజెక్ట్ రాకుండా చేయడం ఏంటి, ఏం జరిగింది అసలు అని అడిగితే ఇక జరిగింది చెప్తుంది రాహుల్తో రుద్రాని. ప్రసాద్ గారికి రుద్రాని ఎవరో గుర్తు తెలియని వ్యక్తిలా ఫోన్ చేసైతే మాట్లాడుతుంది. మీరు స్వరాజ్ కంపెనీస్కి ఈ మీ నగల ప్రాజెక్ట్ ఇవ్వాలనుకుంటున్నారు, బానే ఉంది, కానీ ఇంతకు ముందులా ఆ కంపెనీ ఇప్పుడు టాప్ నెంబర్ వన్లో లేదే, దివాలా తీయడానికి రెడీగా ఉన్న కంపెనీకి ఇలాంటి ఆర్డర్ ఇస్తే ఒకటికి రెండు అవుతాయన్న విషయం మీకు తెలీదా అని అడిగితే, దివాలా తీయడం ఏంటి, స్వరాజ్ కంపెనీస్ ఎప్పుడూ నెంబర్ వన్లోనే ఉంటాయి కదా అని అంటే, అందుకేనా పదేళ్లుగా స్వరాజ్ కంపెనీస్ తీసుకుంటున్న అవార్డు మొన్న సామంత్ కంపెనీకి వచ్చింది, ఏం జరిగిందో సరిగ్గా క్లారిటీ తీసుకుని అప్పుడు ఇవ్వండి ఈ ప్రాజెక్ట్, లేదంటే మీరే నష్టపోతారు, ఆ తర్వాత మీ ఇష్టం అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది రుద్రాని. ఇక ఆ విషయం చెప్పేసరికి రాహుల్ అయితే షాక్ అవుతాడు. అదేంటి మామ్, నాకు అసలు అర్థం కాని విషయం ఏంటంటే నువ్వెందుకు ఇలా చేసావో నాకు అర్థం కావట్లేదు. కావ్య గెలిస్తే అనర్థాలు జరిగేవేమో మనకి, కానీ రాజ్ గెలిచే అవకాశం కూడా ఉంది కదా, రాజ్ గెలిస్తే అసలు సమస్యలే ఉండవు కదా అని అంటే, ఈ ప్రాజెక్ట్లో హండ్రెడ్ పర్సెంట్ కావ్యనే గెలుస్తుందని నాకు క్లారిటీ ఉంది. ఎందుకంటే కావ్య డిజైన్స్ వేయడంలో ఎక్స్పర్ట్ కాబట్టి కావ్య గెలిస్తే మొదటికే మోసం వస్తుంది, అందుకే నేను ఇలా చేశాను అని చెప్తుంది రుద్రాణి. నువ్వు చెప్పింది కూడా నిజమే మమ్మీ, మంచి పని చేశావు అంటూ హ్యాపీగా ఫీల్ అవుతారు ఇద్దరు. Thanks for watching.